అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. నటసింహం నందమూరి balakrishna నటిస్తున్న భారీ చిత్రం Akhanda two, power star Pawan Kalyan నటిస్తున్న క్రేజీ movie OG, ఈ రెండు సినిమాలు సెప్టెంబర్ ఇరవై ఐదున ఒకే రోజున థియేటర్స్ లోకి వస్తుండడం హాట్ టాపిక్ అయ్యింది. ఈ రెండు సినిమాల మధ్య పోటీ ఉంటుందేమో, పోస్ట్ పోన్ అవుతాయి అనుకుంటే తగ్గేదేలే అన్నట్టుగా ఈ రెండు సినిమాల మేకర్స్ అనౌన్స్ చేశారు. ఈ రెండు సినిమాలు పోటీ పడుతుంటే ఈ మధ్యలో మెగాస్టార్ చిరంజీవి నేను వస్తున్నాను అంటూ విశ్వంభరతో వచ్చేందుకు రెడీ అవుతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇంతకీ Akhanada -2 ఓజీతో పాటు విశ్వంభర కూడా అదే రోజున వస్తుందా, లేక వేరే ప్లాన్ ఏమైనా ఉందా? బాలయ్య అఖండ సినిమాకి సీక్వెల్ గా Akhanada -2 సినిమాని ఊర మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్నారు. ఈ movie నుంచి రిలీజ్ చేసిన టీజర్ కు ట్రెమాండరస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ movie పై మరింత క్రేజ్ ఏర్పడింది. ఇక power star Pawan Kalyan O G సినిమాపై ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా వస్తుందా అని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో ఎప్పుడు బాలయ్య పవన్ బాక్సాఫీస్ దగ్గర పోటీ పడలేదు. రాజకీయాల్లో కలిసే ఉన్నా ఇప్పుడు సినిమాల విషయంలో బాక్స్ ఆఫీస్ దగ్గర వీరిద్దరూ పోటీ పడుతుండడంతో ఏం జరగనుంది, ఏ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవుతుందో అనేది ఆసక్తిగా మారింది. అయితే రెండు భారీ చిత్రాలు ఒకే రోజున రిలీజ్ అయితే నిర్మాతకు నష్టం. అందుచేత లాస్ట్ మినిట్లో ఏదో సినిమా పోటీ నుంచి తప్పుకుంటుందని, ఈ రెండు సినిమాల్లో సెప్టెంబర్ ఇరవై ఐదున ఒకే సినిమానే విడుదల అవుతుందని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా రిలీజ్ ఎప్పుడు అనేది సస్పెన్స్ గా మారింది. సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రావాలి కానీ ఇంతవరకు రాలేదు. ఓ స్పెషల్ సాంగ్ షూట్ చేయాలి, త్వరలోనే సాంగ్ ను షూట్ చేసి రిలీజ్ డేట్ ఫైనల్ చేయాలి అనుకుంటున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున రావాలి అనుకుంటుందట. కానీ బాలయ్య Akhanada -2, పవన్ ఓజీ వస్తుండడంతో వేరే ఆప్షన్ చూస్తుందని టాక్. అయితే బాలయ్య Akhanada -2, పవన్ ఓజీ ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా అయినా పోస్ట్ పోన్ అయితే చిరు విశ్వంభర చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఒకవేళ ఆ రెండు సినిమాల రిలీజ్ డేట్స్లో ఎలాంటి తేడా లేకపోతే విశ్వంభర సినిమాని ఆ రెండు సినిమాల కంటే ఒక వారం ముందుగా అంటే సెప్టెంబర్ పద్దెనిమిదిన విడుదల చేయాలి అనేది మేకర్స్ ప్లాన్ అనే సమాచారం. అక్టోబర్ రెండున రిలీజ్ చేద్దామంటే ప్రీక్వెల్ కాంతారా చాప్టర్ వన్ ఉంది. అందుచేత సెప్టెంబర్ పద్దెనిమిదినే విశ్వంభర రావచ్చు అని తెలిసింది. దసరా హాలిడేస్ ను ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకూడదు అని మెగాస్టార్ మేకర్స్ కి గట్టిగానే చెప్పారట. అందుచేత ఈ దసరా సీజన్ లో విశ్వంభర రావడం ఖాయం.